గాజుల ఇక్కడ మేడ్చల్ జిల్లాలో గాజులరామారం ప్రాంతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణరాష్ట్ర నాలుగవ మహాసభలు పంతొమ్మిది నుంచి ఇరవై రెండో తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే అమరవీరుల చిహ్నాలు మొత్తం ఇక్కడ పెట్టి అందరికీ సాయుధ పోరాట చరిత్ర ఎంతో కొంత అర్థం కావాలనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టాం. మరి ఈ కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది పరిశీలన చేయడానికి కమ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, జాతీయ పార్టీ కార్యవర్గ సభ్యులు ఇక్కడ ఒకసారి విజిట్ చేయడానికి వారు వచ్చారు. వచ్చి అన్ని చూసి మమ్మల్ని మెచ్చుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ మహాసభల్లో ప్రజా సమస్యల మీద చర్చించి అనేక తీర్మానాలు కూడా చేయడం జరిగింది. వారికి వాటి గురించి చాడా వెంకటరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.